ఇప్పుడు ఏం చేద్దరు? దెబ్బ నేను దొరకవాటి మొత్తం కక్కిత్తుడిని. కానీ బదనాన్ని కేసీఆర్ చూసినా మా మీద పగబట్టిండు, మా ఎంబడబడ్డాడని మాట్లాడదు. పోయిన టర్మ్ అందుకే నేను ఇవ్వని తెరుగు పోలే. రాష్ట్రం పనిచేసిన, కరెంటు పనిచేసిన, ప్రాజెక్టుల పనిచేసిన, మంచినీళ్ళ పనిచేసిన, భగీరథ చేసినాం, కాకతీయ చేసినాం, ఆ పనుల మీద ఉన్నాం. ఇప్పుడు మాత్రం కక్కిచ్చి తీరుతాం గ్యారంటీగా. ఎవడెవడు ఏమేమి మింగిండో, ఎవరెవరి చరిత్ర ఏందో వదిలిపెట్టం. మొన్నటిదాకా చెప్తున్నా విక్టిమైజ్ చేసిన అందరూ, కానీ ఇప్పుడు చూపిస్తాం తమాషా. డబల్ బెడ్రూమ్ ఇండ్లల్లో గొప్ప విషయం ఏంటంటే, అంతకుముందు ఎమ్మెల్యేలు మంజూరు చేశారు, ఇప్పుడు లేదు. ఎమ్మెల్యే గ్రామాన్ని సెలెక్ట్ చేస్తాడు, మండలాన్ని సెలెక్ట్ చేస్తాడు, ఏ మండలంలో పెట్టాలి. కానీ లబ్ధిదారులను మాత్రం జిల్లా కలెక్టర్ సెలెక్ట్ చేస్తాడు. నేను చెప్పిన మా ఎమ్మెల్యేలకు దయచేసి ఆ గబ్బులో మనం పోవద్దు, కొంత ఇబ్బంది జరుగుతుంది, అవినీతి జరుగుతుంది వద్దని చెప్తే మొత్తం టీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు నేను వాళ్ళకి సాల్యూట్ చేస్తా ఉన్నా, వాళ్ళు ఒక్కరు కూడా దాన్ని ఇంటర్ఫియర్ కాదు. నేను ముఖ్యమంత్రిగా ఉంటే గజ్వేల్ నియోజకవర్గంలో కూడా అదే కానూను వేరే లేదు. ఎల్లేకి వచ్చినా మల్లేకి వచ్చినా పేదవాడు, మనం పేదవాళ్ళకి కట్టాలనుకుంటాం, ఎవరికి వస్తే మనకెందుకు, మన పేద ప్రజలకు రావాలి. మనం పట్టించుకోవద్దంటే పట్టించుకుంటలేం. మీలాగా అవినీతి లేదు. వీళ్ళు చేసినాడు ఏం చేసినారండి, మీ గుర్తా సంగతి, మీరు నిన్నయాల మర్చిపోయింటారు కానీ నేను గుర్తు చేస్తా ఉన్నా. ఒక్క ఇల్లు కూడా ఫ్రీగా కట్టినరా, ప్రతిదానికి ఇంత లోన్ పెట్టిరు. ఇక ఆ లోన్ వసూలుకు వాడు రాను, వీళ్ళు వారిపోడు, వాడు దర్బాలు వీకపోడు. నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా మేము బతిలాడి దర్వాలు వీకకుండా చేసుడు. 4336 కోట్ల అప్పు ప్రజల నెత్తి మీద, పేదల నెత్తి మీద కత్తిలాగా వేలాడే పరిస్థితి చేసింది ఎవరు? టీడీపీ, కాంగ్రెస్ రెండు గవర్నమెంట్లు కూడా. మొన్న 2 ఏళ్ల కింద నేను శాసనసభలో చెప్పి ఆ మొత్తం 4360 కోట్ల రూపాయలను మాఫీ చేసినాం ఒక కలం పోటుతో. పేదలకు ఆ బాధ పోయింది. ఇప్పుడు మేము కట్టే ఇండ్లు కూడా ఒక్క పైసా లోన్ లేదు, 100% ఫ్రీ, 100% సబ్సిడీ, మళ్ళీ తిరిగి రూపాయి కూడా కట్టే అవసరం లేదు. అందుకే మేము అబద్ధాలు చెప్తలేం, ఎందుకంటే మేము మెల్లమెల్లనే కడతాం, పెట్టుబడి ఎక్కువ. ఒక్క డబల్ బెడ్రూమ్ ఇల్లు is equal to 7 పాత ఇండ్లకు సమానం. ఇందిరమ్మ ఇండ్లని వీళ్ళు చెప్తారు కదా, 7 ఇందిరమ్మ ఇండ్లకు సమానం ఒక డబల్ బెడ్రూమ్ ఇల్లు. కాబట్టి కొద్దిగా టైం పడుతుంది, పేదలకు వంతుల వారీగా వస్తుంది. మన రాష్ట్రంలో ఒక 7-8 లక్షల ఇండ్లు కడితే సరిపోద్ది అనేది ఒక రిపోర్ట్ ఉన్నది. కాకపోతే ఇంకో లక్ష 2 లక్షలు ఎక్కువ కావచ్చు. సంవత్సరానికి 2, 2.5, 3 లక్షల చొప్పున కట్టకపోతే ఒక 5-6 ఏళ్లలో మొత్తం సమస్య పరిష్కారం అయింది. ప్రజల నుంచి ఒక డిమాండ్ వచ్చింది. మా వాళ్ళు మినిస్టర్స్, డిప్యూటీ సీఎం గారు అందరూ చెప్పినారు, కాలనీలు కడుతున్నారు సంతోషం, ఆడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వస్తుంది మంచిగా ఉంటుందని కడుతున్నాం. సొంత జాగాలున్న ప్రజలు కూడా చాలామంది ఉన్నారు, వాళ్ళకి సాయం చేస్తే వాళ్ళ దగ్గర వాళ్ళే ఈ డబుల్ బెడ్రూమ్లు కట్టుకుంటారని చెప్పినారు. వచ్చే టర్మ్లో ఆ పని కూడా చేస్తాం, సొంత జాగాలున్న వాళ్ళకు కూడా అవకాశం కల్పిస్తామని మనవి చేస్తా ఉన్నాం.
సమస్య అర్థమైన కొద్దికి, ప్రజలు చెప్పినా కొద్దికి పనులు చేసుకుంటూ మేము పోతున్నాం. నిన్న నేను నిజామాబాద్ పోతే అక్కడ బీడీ కార్మికులు చాలా ఎక్కువ ఉంటారు. 2014 వరకు ప్రావిడెంట్ ఫండ్ వల్ల లెక్క ఉండే, వాళ్ళు ఒక డిమాండ్ చేశారు. ఆన్ the spot decision తీసుకొని ఆ పిఎఫ్డి కట్ ఆఫ్ డేటు 2014 నుంచి 2018కి మార్చామని చెప్పినాం. వాళ్ళు చాలా సంతోషపడ్డారు. ఈ మాట నేను ఎందుకు చెప్తున్నా అంటే రేపు కూడా ప్రమాదం ఉంది. ఎందుకంటే ఇవాళ మీ ముందు బరిలో ఉన్నటువంటి పార్టీలలో ఒకటేమో ఢిల్లీ గులాంల పార్టీ, ఇంకోటి విజయవాడ గులాంల పార్టీ. మాకు బాసులు ఢిల్లీలో లేరు, మాకు బాసులు అంటే ఒక నర్సంపేటలో ఉన్న ప్రజలు మీరే మాకు బాసులు. మీరు చెప్పే డెసిషన్ జరుగుతుంది, మీరు ఏది కోరితే అది జరుగుతుంది, మీరు ఎట్లా కావాలని చెప్తారో నిమిషాల మీద మీ బిడ్డలుగా ఇక్కడనే డెసిషన్ తీసుకుంటాం. అదే congress party గీదినికి పోవాలంటే కూడా ఢిల్లీకి పోవాలి, వాళ్ళని అడగంది ఏం చేయరాదు, అంత ఘోరంగా ఉంటుంది. ఇంకోటేమో విజయవాడ గులాములు. ఇప్పుడు ఈ chandrababu naidu సంగతి కూడా మీరు చెప్పాలి. నిన్న నేను చాలా దిక్కులు అడిగితే చెప్పాను ప్రజలు, మీరు కూడా చెప్పాలి. ఇప్పుడు ఇవాళ కూడా మనం సొంత రాష్ట్రం అయినాక కూడా ఈ chandrababu naidu పెత్తనం మన మీద అవసరమా అనండి? తెలంగాణ మీద అవసరమా? వినబడతలేదన్న. మా అక్కలు కూడా చెప్పాలి, chandrababu naidu పరిపాలన అవసరం ఉందా అమ్మా? మీరమ్మా కెమెరాలు కూడా దింపరాదా? ఓకే, నా మీద ఏం పెట్టి తెలియని దేశానికి ఎవరు ఏమంటారు? నర్సంపేట జనం ఏమన్నారో తెలియని. chandrababu naidu పరిపాలన మనకు అవసరం లేదు కదా, ఇంకా చూపే రాదా టీవీ తెలియని కదా. నర్సంపేటలో ఉన్న చైతన్యం మొత్తం తెలంగాణ తెలియని. ఇవాళ సుదర్శన్ రెడ్డిని, కడియం శ్రీహరిని, కేసీఆర్ని కొట్టడానికి కాంగ్రెస్ వాళ్ళు దగబడరట. ఆంధ్రాకు పోయి అప్పు తెచ్చుకొని chandrababu naidu దొరకత్తాను. ఎవరు దొరకత్తాను? కాంగ్రెస్ వాళ్ళు. ఆ రోజు ఉద్యమంలో నిర్మోహమాటంగా నేను చెప్పిన, కత్తి ఆంధ్ర ఉంది కానీ పొడిచేటోడు తెలంగాణ అని చెప్పింది. chandrababu naidu సామాన్య మనిషి, మనకు తెలియదా? నేను మొన్న ఆయన సభలో చెప్పిన వనపర్తిలో బొడ్డ కత్తి పెట్టుకొని తిరుగుతుండే. ఎందుకంటే మన విషయాలన్నింటినీ వ్యతిరేకిస్తూ మన హైకోర్టు సపరేట్ కానీయడు, పంపకాలు కానీయడు, కార్పొరేషన్లు కానీయడు. మొత్తం ప్రాజెక్టుల మీద 35 ఉత్తరాలు రాసిండి ఇప్పటికి బంద్ పెట్టాలని చెప్పి. అన్ని ప్రాజెక్టుల మీద, దేవాదుల మీద ఉత్తరమే, కాళేశ్వరం మీద ఉత్తరమే, పాలమూరు మీద ఉత్తరమే, ఇలాగ నీళ్ళు తీసుకొని పాకాలు నింపుతా ఉన్నాడు, దాని వ్యతిరేకమే. మరి మన గొంతు కోసి మన నీళ్ళొద్దని చెప్పే chandrababu naidu గెలిపించి, chandrababu naidu ఏమంటాడండి, తెలంగాణ మీరు ఎడ్డోళ్ళు, మీ ఇంట్లోకే వచ్చి మిమ్మల్ని కొట్టిపోతా, నేను రాజకీయం పెట్టి కిరికిరి పెట్టి డబ్బులు ఇచ్చి కాంగ్రెస్ వాళ్లకు నా మనుషులను నా తాబేదారులను గెలిపించి మీ పాకాలకు నీళ్లు బంద్ పెడతా, మీ రంగాయపల్లి రిజర్వాయర్ నీళ్లు బంద్ పెడతా, మిమ్మల్ని తీసుకొని గోదావరికి నీళ్ళు ఉంటుండు. మరి ఆయన గెలిపిద్దామా?
మనల్నే కొట్టిపోతా అంటున్నాడు మన ఇంట్లోకి వచ్చి. అంత పౌరుషం లేకుండా ఉన్నామా తెలంగాణ? నా వంతుకు ఒకపారి తరిమి కొట్టాను నేను chandrababu naidu. ఇప్పుడు మీ వంతు అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. chandrababu naiduను తరిమి కొట్టాలంటే ఒకటే మార్గం, ఎవరైతే ఏ పార్టీ అయితే వాళ్ళని భుజాల మీద మోసుకొచ్చిందో వాళ్ళని కొట్టాలి. దెబ్బ దెబ్బ అంటే చేతులతో కాళ్ళతో కాదుమా, ఓటుతో కొట్టాలి, చైతన్యంతో కొట్టాలి. ఈ రాజకీయాలు తెలంగాణలో చెల్లవు అని రుజువు చేయాలి. చాలా పెద్ద ప్రమాదం, డేంజర్లు పడతాం. ఎన్ని కష్టాలు పడ్డామండి, ఎంతమంది చచ్చిపోయినామండి, ఎన్ని ఏళ్ళు ఏడిచినాం. మొన్నటి తాప కూడా 14 ఏళ్ళు కదా. ఇంకొక మాట కూడా దయచేసి మేధావులు, విజ్ఞులు, తెలుగు పరులందరూ ఆలోచించారు. పేద వాటి ఉపన్యాసాలు చెప్పుడు కాదు. అసలు ఉన్న తెలంగాణ ఊడగొట్టి ముంచిన పార్టీ ఏందండి? congress party కాదా? 1956లో ఉన్న తెలంగాణ మునుగొట్టుడేవాడు జబర్దస్తిగా జయశంకర్ సార్ బతికినప్పుడు చెప్పలేదా? ఇదే జిల్లా వాసి ఆయన. 56లో జబర్దస్తిగా ఆనాడు సిటీ కాలేజీలో హైదరాబాద్లో 7 విద్యార్థులను పిట్టలను కాల్చి చంపినాడు, కాల్చి చంపి జబర్దస్తి కల్పించారు. ఆనాడు నోరు మూసుకొని పడినోడు తెలంగాణ కాంగ్రెస్ వాడే. 69లో ఉద్యమం చేస్తే 400 మంది చంపినారు. ఆనాడు నోరు మూసుకొని పడినోడు తెలంగాణ కాంగ్రెస్ వాడే. గంతెందుకండి, మీ కళ్ళ ముందు జరిగింది మొన్న నిన్న.